Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే second October birth anniversary of two great sons of India. So ఈరోజు అక్టోబర్ సెకండ్ అండి. సో మన భారతదేశానికి సంబంధించిన ఇద్దరు ప్రముఖ వ్యక్తుల యొక్క సో ఈరోజు పుట్టినరోజు అండి. సో మనకి అక్టోబర్ టూ అనగానే మీ అందరికీ తెలిసిందే గాంధీ జయంతి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. సో దాంట్లో భాగంగానే సో ఇంకొక లెజెండ్ యొక్క బర్త్ యానివర్సరీ కూడా ఉందండి ఈరోజు అక్టోబర్ సెకండే. సో మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారిని అని చెప్పేసి మనకి రెండవ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సందర్భాల్లో కూడా అక్టోబర్ రెండవ తారీఖున మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి, అదే రోజున మరొక రాజకీయ నాయకుడు లేదా పొలిటీషియన్, సో అదేవిధంగా ఒక భారత ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు, అతను ఎవరు అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో లాల్ బహదూర్ శాస్త్రి గారు అండి, లాల్ బహదూర్ శాస్త్రి గారు. సో మీకు లాల్ బహదూర్ శాస్త్రి గారు అనగానే ఒక కొటేషన్ గుర్తొస్తుందండి జనరల్గా, జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇచ్చింది కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారే. సో అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని చెప్పేసి కొటేషన్ ఇచ్చింది మాత్రం సో మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారండి. సో ఆ తర్వాత జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు స్లోగన్ ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఈ ముగ్గు ఈ మూడు ఏదైతే కొటేషన్స్ ఉన్నాయో ఈ మూడు కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా మహాత్మా గాంధీ గారికి సంబంధించి కూడా మహాత్మా గాంధీనే సో మనకి ఫాదర్ ఆఫ్ నేషన్ అని చెప్పేసి అంటాము. సో ఇతనికి మహాత్మా అని చెప్పేసి బిరుదునిచ్చింది, అంటే దీంతో సంబోధించింది ఎవరు సార్ అంటే మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అండి, మహాత్మా అని చెప్పేసి సంబోధించడం జరిగింది. సో ఏదైతే మహాత్మా గాంధీ గారికి సంబంధించి నూట యాభై నాలుగో బర్త్ యానివర్సరీ అనేది సో మనకు సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మనకి లాల్ బహదూర్ శాస్త్రికి సంబంధించి నూట పంతొమ్మిది బర్త్ యానివర్సరీ అనేది మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. సో అందువల్ల ఇటీవల కాలంలో మనకి ఇటు కొంతమంది వ్యక్తుల పేర్లు ఇచ్చి ఇటు రైట్ సైడ్ వచ్చేసరికి వాళ్ళ బర్త్ యానివర్సరీ ఎన్నో బర్త్ యానివర్సరీ అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి, మ్యాచ్ the following అని చెప్పేసి. సో అందువల్ల ఇవి కూడా గుర్తుంచుకోండి. అంటే జనరల్గా డేట్ అవసరం లేదు లేకండి, అంటే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు లేకని సో బర్త్ యానివర్సరీ ఎన్నో సంవత్సరం అని చెప్పేసి అలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మహాత్మా గాంధీ గారు అయితే మాత్రం నూట యాభై నాలుగు, సో అదేవిధంగా మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు అయితేనేమో నూట పంతొమ్మిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జిఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఆరు ఆరు రెండు లక్షల కోట్లు అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మనకి జిఎస్టీ వసూళ్లు అనేవి ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లుగా ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే ఇవి గత మంత్కు సంబంధించిందండి, ప్రీవియస్ మంత్కు సంబంధించి. సో ఇది సెప్టెంబర్ కదా, ఇది అక్టోబర్ కదా అండి. సో అక్టోబర్ కాబట్టి సెప్టెంబర్కి సంబంధించినటువంటి వసూళ్ళు ఇవన్నీ. సో సెప్టెంబర్లో పది శాతం వృద్ధి అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నెలవారీ జిఎస్టీ వసూళ్ళు ఇవి.
సో ఏదైతే మనకి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లకు పెంచడం ఇది నాలుగోసారి. అంటే అంత ముందు కూడా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లుగా ఉండేది. సో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లు పెంచడం ఇది నాలుగవసారి అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరుగుతుందండి. అంటే సెప్టెంబర్కి సంబంధించిన జిఎస్టీ వసూళ్ళు మొత్తం ఎంత సార్ అంటే ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు. సో మరి దీంట్లో భాగంగానే మనము ప్రతి మంత్ కూడా అండి, సో మనకి రెండో రోజు కానీ అంటే సెకండ్ డే లేదా థర్డ్ డే జిఎస్టీ వసూలు గురించి మనకి ఫినాన్స్ మినిస్ట్రీ వాళ్ళు ఈ లెక్కలు అనేది పబ్లిష్ చేస్తూ ఉంటారు. అయితే ఇవి ఏ మంత్కు సంబంధించినవి సార్ అంటే సో మనకి సెప్టెంబర్కి సంబంధించినవండి. మరి ఇలా చూసుకున్నట్లయితే జిఎస్టీకి సంబంధించి మీ అందరికీ తెలిసిందే. సో జిఎస్టీ అనేది రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. సో జిఎస్టీకి సంబంధించి సో జిఎస్టీ పితామహుడు అని చెప్పేసి అసీం దాస్ గుప్తా అని చెప్పేసి అంటామండి. సో జిఎస్టీ కౌన్సిల్లో దీనికి సంబంధించి జిఎస్టీ కౌన్సిల్కి హెడ్ ఎవరు ఉంటారు సార్ అంటే ఫినాన్స్ మినిస్ట్రీ ఉంటారు. దాంట్లో సభ్యులు ఎవరు ఉంటారు సార్ అంటే ఆయా రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు ఉంటారు, గుర్తుంచుకోండి. జిఎస్టీ కౌన్సిల్కి హెడ్గా ఎవరు ఉంటారు అంటే ఫినాన్స్ మినిస్ట్రీ ఉంటారు. దాంట్లో సభ్యులు ఎవరు ఉంటారు అంటే ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ఫినాన్స్ మినిస్టర్స్ ఉంటారు. అదేవిధంగా మనకి నీతి ఆయోగ్కి సంబంధించి దానికి హెడ్గా ఎవరు ఉంటారంటే మనకి చైర్మన్గా పిఎం ఉంటారు. దాంట్లో సభ్యులు ఎవరు ఉంటారు అంటే ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారు. జి ఏదైతే మనకి నీతి ఆయోగ్లో ఆయా రాష్ట్రాల లేదా కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు అనేవాళ్ళు దాంట్లో సభ్యులుగా ఉంటారు. కానీ జిఎస్టీలో మాత్రము ఆయా రాష్ట్రాల ఫినాన్స్ మినిస్టర్స్ అనేవాళ్ళు సభ్యులుగా ఉంటారు. సో మరి మీ దీనికి సంబంధించి దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనము ఢిల్లీ అని చెప్పేసి చెప్తామండి. సో ఢిల్లీ అని చెప్పేసి అంటాం. It is a constitutional body, గుర్తుంచుకోండి. జిఎస్టీ అనేది ఏ రకమైన బాడీ అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. It is a constitutional body. NITI Aayog మాత్రం it is a advisory body. So ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ చదువుకోవాలండి. మరి దీనికి సంబంధించి జిఎస్టీకి సంబంధించి July month, August month, September month, so last three months ఎన్ని వసూళ్ళు అయినాయి, ఎంత జిఎస్టీ కలెక్షన్ వసూలు అయిందో కూడా మనం తెలుసుకోవాలండి. సో ప్రతి మంత్ మనం డిస్కస్ చేస్తూ ఉంటాము. జూలై మంత్కి సంబంధించి సో మనకి ఒక లక్ష అరవై ఐదు వేల నూట ఐదు కోట్లు జిఎస్టీ కలెక్షన్ రావడం జరిగింది. సో ఆ తర్వాత ఆగస్టుకి సంబంధించి ఒక లక్ష యాభై తొమ్మిది వేల అరవై తొమ్మిది కోట్లు జిఎస్టీ రావడం జరిగింది. సో సెప్టెంబర్ మంత్కి సంబంధించి ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల పన్నెండు కోట్లు జిఎస్టీ రావడం జరిగింది. సింపుల్గా మనం ఒకటి పాయింట్ ఆరు రెండు అని చెప్పేసి అంటాం. సో అదేవిధంగా ఈ యొక్క జిఎస్టీ కలెక్షన్స్లో ఎక్కువగా ఏ రాష్ట్రం నుంచి జిఎస్టీ ఎక్కువ వస్తుంది అంటే సో ఇన్ జనరల్గా అండి ఇవి మారిపోతూ ఉంటాయి. ఫస్ట్ అయితే మాత్రం మహారాష్ట్ర, సెకండ్ కర్ణాటక, థర్డ్ వచ్చేసరికి తమిళనాడు. సో జనరల్గా ఇలా వస్తూ ఉంటాయండి. మామూలుగానే ఇలా ఎక్కువగా వస్తూ ఉంటాయి, మహారాష్ట్ర నుంచి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఇవి మారొచ్చండి, మారొచ్చు, మంత్లీ మంత్లీ మారొచ్చు, గుర్తుంచుకోండి. సో మామూలుగా అయితే ఎక్కువ ఫస్ట్ ప్రతిసారి ఇప్పుడు మహారాష్ట్ర నుంచి ఎక్కువగా జిఎస్టీ వస్తూ ఉంటుంది. సో మీ అందరికీ తెలిసిందే, ఫినాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. ఫినాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి నేను అంటాం. ఆర్థిక రాజధాని మహారాష్ట్ర అని చెప్పేసి అంటామండి. సో ఎక్కువగా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి వస్తున్నాయి. జిఎస్టీ చరిత్రలోనే అంటే జిఎస్టీ రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి వచ్చింది కదా, అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు అండి. సో జిఎస్టీ కలెక్షన్స్ ఎక్కువగా ఏ మంత్లో వచ్చినాయి, ఏ ఇయర్లో వచ్చినాయి సార్ అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మంత్లో ఎక్కువగా హైయెస్ట్ జిఎస్ జిఎస్టీ వసూలు అయినాయండి. ఎంత సార్ అంటే సో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు అండి. సో గుర్తుంచుకోండి, ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల జిఎస్టీ, ఇదే హైయెస్ట్ జిఎస్టీ వసూళ్ళు అండి జిఎస్టీ వచ్చిన కాడి నుంచి కూడాను. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ దీన్ని ఎక్కువగా ఫోకస్ చేసి చదువుకోండి. హైయెస్ట్ జిఎస్టీ వసూళ్ళు ఎప్పుడు, జిఎస్టీ వసూళ్ళు ఎప్పుడు అని చెప్పేసి అడుగుతారు. సో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వసూళ్ళు అయినాయి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మాల్దీవుల అధ్యక్ష ఎన్నికల్లో మొహమ్మద్ ముయిజ్ విజయం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మాల్దీవ్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్స్ ఎన్నికల్లో కొత్తగా ఒక వ్యక్తి రావడం జరిగిందండి. అతని పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి మొహమ్మద్ మయిజ్ అని చెప్పేసి ఇతను ఎన్నుకోవడం జరిగిందండి. ప్రస్తుత అధ్యక్షుడు ఇబ్రహీం మహమ్మద్ సోలిహ్, ఇతను వచ్చేసరికి నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓట్లు సాధించారు. సో ఇతను మాత్రం దగ్గర దగ్గరగా ఫిఫ్టీ ప్లస్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఓట్లను ఇతను విజయం ఇతను సాధించడం జరిగింది. సో అందువల్ల ఇతను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. సో నవంబర్ పదిహేడున ఏదైతే మనకి ఇక ముజ్జై, సో మనకి ముయిజ్ అండి. సో ఇతను ముయిజ్ అనే వ్యక్తి నూతన ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు అని చెప్పి న్యూస్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మాల్దీవ్కి సంబంధించి ఇటీవల కాలంలో నూతనంగా రాబోతున్నటువంటి లేదా వచ్చిన, అంటే ఇంకా రాలేదండి, మిమ్మల్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఉంటుంది నవంబర్ పదిహేడో తారీఖున. సో అక్టోబర్ కదా, నెక్స్ట్ మంత్ పదిహేడో తారీఖున ఇతను బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. ఆయన పేరు గుర్తుంచుకోండి, మనకి మొహమ్మద్ ముయిజ్ ముయిజ్ అని చెప్పేసి అంటాం, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్లోవేకియాలో రష్యా అనుకూలవాది గెలుపు. సో మనకి స్లోవేకియాకి సంబంధించి మళ్ళీ న్యూస్ రావడం జరిగిందండి. స్లోవేకియా పీఎంగా ఒక వ్యక్తి రాబో వస్త రాబోతున్నారండి. సో అతను ఎవరు సార్ అంటే ఏదైతే రష్యాకు అనుకూల మాజీ ప్రధాని రాబర్ట్ ఫికో. సో అతని పేరు వచ్చేసరికి రాబర్ట్ ఫికో. సో ఇతను సో ఇతను సంబంధించి ఏదైతే పార్టీ తాజాగా జరిగినటువంటి సో మనకి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించడం జరిగిందండి. సో గతంలో రెండు పర్యాయాలు ఫికో ప్రధానిగా పనిచేశారు. సో తాజా ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రానప్పటికీ ఫికోయే ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చునని పరిశీలకులు భావిస్తున్నారు. అంటే మ్యాక్సిమం ఇతనే పగ్గాలు చేపట్టబోతున్నారు అని చెప్పి న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఇక స్లోవేకియాకి సంబంధించి ఇది కొంచెం రష్యాకు అనుకూలంగా వ్యవహరిస్తుందండి. ఏదైతే ఉక్రెయిన్కి సంబంధించి సో మనకి ఆ ఉక్రెయిన్కి సంబంధించి సో కొంచెం వెపన్స్ అందించడం కానివ్వండి రష్యా వాళ్ళకండి. ఇప్పుడు రష్యాకి ఉక్రెయిన్ వారు జరుగుతుంది కదా, ఇది రష్యాకి స్లోవేకియా అనేది రష్యాకి సపోర్ట్ చేస్తూ ఉందన్నమాట. సో అమెరికా వాళ్ళు ఏదైతే జీ సెవెన్ కంట్రీస్ ఏమన్నాయో అభివృద్ధి చెందిన దేశాలు అదేవిధంగా నాటో కూటమి సభ్యులంతా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నారు కదా, అలానే సో రష్యాకి స్లోవేకియా అనే దేశం కూడా సపోర్ట్ చేస్తుంది రష్యాకి. సో దీంట్లో భాగంగానే సో ఇతను రాబోతున్నారు. అక్కడ ఏ పార్టీ కూడా స్పష్టమైన మెజారిటీ రాలేదు కాబట్టి సో దీనికి సంబంధించి వామపక్ష స్మెర్మ్ అండ్ పార్టీ అని చెప్పేసి తాజాగా ఇది రాబోతుందని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఆయన పేరు గుర్తుంచుకోండి, రాబర్ట్ ఫికోక్. సో ఎవరు అనగానే స్లోవేకియా ప్రధాని అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో ఇందాక మనం మాల్దీవ్స్ గురించి మాట్లాడుకున్నామండి. సో మనకి మూయిజ్ అని చెప్పేసి మాల్దీవ్కి సంబంధించి ఇందాక చూడండి ఒకసారి. సో ఇక్కడ మాల్దీవ్కి సంబంధించి అధ్యక్షుడిగా మొహమ్మద్ మూయిజ్ అనే వ్యక్తి నవంబర్ పదిహేను నుంచి రాబోతా ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మాత్రం రాబర్ట్ ఫికో ఆల్రెడీ గతంలో ప్రధానిగా చేసున్నారు. సో మళ్ళీ నైంటీ నైన్ పర్సెంట్ అండి ఇతనే ఎన్నిక కావచ్చు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పాట్నా వర్సిటీ వీలర్ సెనేట్ హౌస్కు జయప్రకాష్ నారాయణ పేరు. పాట్నా విశ్వవిద్యాలయంలోని చారిత్రక వీలర్ సెనేట్ హౌస్ పేరును జయప్రకాష్ నారాయణ అనుషద్ భవన్గా మార్చారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో మనకి ఇక్కడ పాట్నా యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే ఒక హాల్ ఉంటుందో, సో మీరు పిక్లో చూడొచ్చండి. సో ఒక బిల్డింగ్కి సంబంధించి ఒక పెద్ద హాల్ ఉంటుంది. సో ఇక్కడ పెద్ద పెద్ద మీటింగ్లు అన్నీ జరుగుతూ ఉంటాయండి. సో ఈ యొక్క హాల్కి జయప్రకాష్ నారాయణ్ అనుషద్ భవన్గా పేరు పెట్టడం జరిగిందండి. సో అంతకుముందు ఏమని పేరుండేది? సో మనకి వీలర్ సెనేట్ హౌస్ అని చెప్పేసి పేరుండేది. దీన్ని ఇప్పుడు పేరు మార్చారని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఈ యొక్క పాట్నా యూనివర్సిటీ అనేది నూట ఆరవ వార్షికోత్సవాన్ని సందర్భంగా ఈ పేరు పెట్టడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో ఈ యొక్క పాట్నా యూనివర్సిటీ అనేది పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్ ఒకటిన సో ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ఒక భవనంలో ఉన్నటువంటి ఒక పెద్ద హాల్కి సో వీలార్ సెనేట్ హౌస్ అని చెప్పేసి పిలిచేవారు. ఇప్పుడు దానికి జయప్రకాష్ నారాయణ అనుషద్ భవన్గా పేరు మార్చడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఇటీవల కాలంలో ఇటు రీనేమ్స్ అని చెప్పేసి అంటామండి. అంటే కొన్ని పేరు మార్పులు అని చెప్పేసి అంటున్నాం. అంటే విమానాశ్రయాలకు సంబంధించిన పేరు మార్పు కానివ్వండి, లేకపోతేనేమో మ్యూజియాలకు సంబంధించిన పేరు మార్పులు కానివ్వండి, లేకపోతే వీధికి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని వీధుల పేర్లు కానివ్వండి. సో ఇటీవల కాలంలో కొన్ని పేర్లు పెట్టడం జరిగిందండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో వాటి పేరేంటి, కొత్తగా ఇప్పుడు ఏం పెట్టారు, అలా మనం ఒక బాయ్ ఒక మార్క్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో దీనికి సంబంధించిందే ఇది కూడాను, జయప్రకాష్ నారాయణ్ అనుషద్ భవన్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది ఆ యొక్క ఏదైతే మనకి యొక్క హౌస్కి సంబంధించి వీలార్ సెనేట్ హౌస్కి సంబంధించి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి ఎవరు సార్ ఈయన జయప్రకాష్ నారాయణ అంటే సో ఒక సోషలిస్ట్ యాక్టివిస్ట్ అని చెప్పి చెప్పచ్చండి. బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట ఇతను. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Indonesia set to launch China funded high speed rail first in South East Asia. ఏదైతే మనకి సౌత్ ఈస్ట్ ఏషియాలో మొట్టమొదటి బుల్లెట్ ట్రైన్ని సో ఇండోనేషియా ప్రారంభించబోతుంది అని చెప్పేసి అంటున్నారండి. సో దానికి ఫండింగ్ ఎవరు ఇచ్చారు సార్ అంటే చైనా వాళ్ళు ఇచ్చారని చెప్పేసి అంటా ఉన్నారు. సో మనకి ఇక్కడ చూస్తే the Chinese made bullet train named Whoosh is built to take more than six hundred people and from Jakarta and the Javan city of Bandung in forty five minutes and is part of Chinese Belt and Road Infrastructure Initiative comprising the multiple countries in Asia. So మనకి మల్టిపుల్ కంట్రీస్ ఇన్ ఏషియా ఏదైతే సంబంధించి చైనా వాళ్ళ Belt and Road Infrastructure, so ఈ ప్రాజెక్ట్లో భాగంగా చైనా వాళ్ళ ఫండింగ్తో ఇండోనేషియా వాళ్ళు వూష్ అని చెప్పేసి ఒక బుల్లెట్ ట్రైన్ని ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఈ యొక్క బుల్లెట్ ట్రైన్ సౌత్ ఈస్ట్ ఏషియాలో మొట్టమొదటిది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి ఇది భారతదేశం ఉంటుందో సో దీనికి సంబంధించింది ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఈ దీన్ని మనం సౌత్ ఈస్ట్ అని చెప్పేసి అంటాము. సో ఇక్కడికి సంబంధించి ఫస్ట్ ఫస్ట్ బుల్లెట్ ట్రైన్ ఇదే అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మన భారతదేశంలో కూడా ఏదైతే మనకి అహ్మదాబాద్ టు సో ఏదైతే ముంబై టు అహ్మదాబాద్ ఇక్కడ బుల్లెట్ ట్రైన్ చెప్పేసింది కదండి, అది కూడా అది జపాన్ వాళ్ళ సహకారంతో మనం నిర్మిస్తూ ఉన్నామండి దాన్ని, జపాన్ వాళ్ళ సహకారంతో. సో ఇది వచ్చేసరికి ఇండోనేషియాకి ఎవరి సహకారంతో, చైనా వాళ్ళ సహకారంతో ఇండోనేషియా వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా Belt and Road Initiative project అనేది రెండు వేల పదమూడులో ప్రారంభించడం జరిగిందండి. సో దీనికి అగెనెస్ట్గానే మనం రీసెంట్గా జీ ట్వంటీలో భాగంగా సో భారతదేశాన్ని యూరప్తో అనుసంధానం చేయాలని చెప్పేసి ఒక ఆర్థిక కారిడార్ అండి, ఒక నడవని ప్రారంభించాలని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే Belt and Road Initiative China వాడిని కట్టడి చేయడం కోసమే ఆ భారతదేశాన్ని యూరోప్తో లింక్ చేయాలని చెప్పేసి జీ ట్వంటీలో కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. భారత్లో ఆఫ్ఘన్ ఆఫ్ఘాన్ దౌత్య కార్యాలయం మూసివేత. సో మనకి భారతదేశంలో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ దౌత్య కార్యాలయం అండి. సో ఆఫ్ఘనిస్తాన్లోని అష్రఫ్ ఘనీ ప్రభుత్వాన్ని కూల్చివేసిన తాలిబాన్లు అధికారంలోనికి వచ్చిన రెండేళ్ల తరువాత భారత్లో దౌత్యపరమైన కార్యకలాపాలన్నీ నిలిపివేయాలని నిర్ణయించింది. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఆఫ్ఘనిస్తాన్లో సైనిక పాలన జరుగుతూ ఉంది. సో మనకి అక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఈయన ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి సో మనకి ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే మనకి ఆఫ్ఘనిస్తాన్ సో మనకి ప్రెసిడెంట్గా పనిచేసిన వ్యక్తి అండి ఇతను, సో అష్రఫ్ ఘనీ అని చెప్పేసి. సో ఇతను ప్రభుత్వాన్ని కూలద్రోసే అక్కడ తాలిబన్ల పరిపాలన రావడం జరిగింది. సో ఆ తాలిబన్ల యొక్క ప్రభుత్వాన్ని సో దీన్ని చాలా దేశాలు ఒప్పుకోవట్లేదండి. అక్కడ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి మీరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని మేము గుర్తించట్లేదని చెప్పేసి చాలా దేశాలు భావిస్తున్నాయి. దాంట్లో కూడా భారతదేశం కూడా ఒకటి.
అయితే ఇప్పుడు ఆ తాలిబాన్లకు భారతదేశానికి మధ్య కొంత వివాదాస్పదంగా ఉంది. సో మమ్మల్ని మీరు అంటే మమ్మల్ని మీరు గుర్తించడం లేదు, మా పరిపాలన మీరు గుర్తించడం లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. దాంతోపాటుగా సో ఏదైతే ఇక్కడ దౌత్య కార్యాలయాన్ని నిర్వహణకు కొంచెం కష్టంగా ఉంది, ఖర్చులకు కూడా అమౌంట్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది, బడ్జెట్ లేదు అని చెప్పేసి మేము మూసివేస్తున్నాము అని చెప్పేసి తాలిబాన్ల ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. తాలిబాన్లు అంటే ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో అందువల్ల సో అందువల్ల భారత్లో ఆఫ్ఘనిస్తాన్ దౌత్య కార్యాలయాన్ని మూసివేసినట్లు న్యూస్ రావడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో భారతదేశంలో సంబంధించిన ఏ దేశం యొక్క రాయబార కార్యాలయాన్ని మూసివేశారని ఎగ్జామ్లో అడుగుతారు, ఆఫ్ఘనిస్తాన్ అని గుర్తుంచుకోండి. మళ్ళీ రీఓపెన్ చేశారనుకోండి, అప్పుడు మళ్ళీ కరెంట్ ఈవెంట్స్లోకి వచ్చింది కాబట్టి అప్పుడున్న పరిస్థితులను బట్టి సో ఎట్లా చదువుకోవాలని చెప్పేసి మనకు ఐడియా ఉంటుందండి. అంటే మళ్ళీ క్లోజ్ చేసి అసలు పూర్తిగా అసలు పూర్తిగా తీసేశారా లేదా మళ్ళీ ఓపెన్ చేశారా, ఇలాంటివి మనం ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉంటే నెక్స్ట్ ఏం జరగబోతుందో ఐడియా ఉంటుందండి. సో దీన్ని టచ్లో ఉండడం అంటారనమాట. సో ప్రస్తుతానికైతే మాత్రం ఆఫ్ఘనిస్తాన్ దౌత్య కార్యాలయం అంటే మనం ఎంబసీస్ అని చెప్పేసి అంటామా, అవి క్లోజ్ చేయడం జరిగింది. ఇది జనరల్గా ఢిల్లీలో ఉంటాయండి ఎక్కువగా ఇలాంటి కార్యాలయాన్ని కూడాను. సో ఇది ప్రజెంట్ ఢిల్లీలోనే ఉంది ఆఫ్ఘనిస్తాన్ దౌత్య కార్యాలయం, దాన్ని మూసివేయటం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది which film has been named as India's official entry for Oscars twenty twenty four. So రెండు వేల ఇరవై నాలుగులో ఆస్కార్ అవార్డ్స్కి సంబంధించి మన భారతదేశం నుంచి ఏ ఫిలింని అఫీషియల్గా సో నామినేట్ చేయటం జరిగింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇది two thousand eighteen every one is a hero. So మనకి రెండు వేల పద్దెనిమిది two thousand eighteen every every one is a hero అనే ఒక మలయాళం మూవీ అనేది సో మన భారతదేశం నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆస్కార్ అవార్డ్స్కి సో నామినేట్ అవ్వటం జరిగిందండి. సో మనకి నామినేట్ అవ్వటం గుర్తుంచుకోండి. సో ఆ ఫిలిం పేరు గుర్తుంచుకోండి, two thousand eighteen every one is a hero, right. So ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, కానిస్టేబుల్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, సో ఎక్కడ సోషల్ మీడియాలో ఏవైతే మీరు ఫేక్ న్యూస్ ఏవైతే మీ చెవన పడ్డాయో, సో ఫేక్ న్యూస్ ఏవైతే సో ఇప్పుడు trending గా అలా ట్రోల్ అవుతూ ఉన్నాయో సో అలాంటి వాటిని మీరు నమ్మవద్దు. సో ఎగ్జామ్కి సంబంధించి డేట్స్ అనేవి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవే డేట్స్ si కి సంబంధించి. సో ఈ డేట్స్లో ఎటువంటి చేంజెస్ ఉండవు. సో అందువల్ల మీరు పాజిటివ్గా సో ఎగ్జామ్స్ డేట్స్ అవే అని చెప్పేసి ఫిక్స్ అయ్యి చదవండి. పోస్ట్ పోన్ చేసే ఉద్దేశం గవర్నమెంట్కి లేదు, ఆ డేట్స్లోనే ఎగ్జామ్స్ జరుగుతాయి. సో మళ్ళీ ఈ టైంలో మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతాయేమో అని అనుకోని ప్రిపరేషన్ ఎక్కడా ఆపవద్దండి. సో ఈ టైంలో ప్రిపరేషన్ అనేది చాలా ఫాస్ట్గా కన్సిస్టెన్సీగా ఉండాలి. సో ఎక్కడ అలాంటి ఫేక్ న్యూస్ నమ్మవద్దు. సో ఏమైనా ఉంటే అఫీషియల్గా మనం ఇన్స్టిట్యూట్ నుంచి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందండి. సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ ఉండవు. ఎగ్జామ్ డేట్ మీకు ఏవైతే ఎగ్జామ్ డేట్ చెప్పడం జరిగిందో అవే ఎగ్జామ్ డేట్స్గా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మీరు యూట్యూబ్లోనో ఫేస్బుక్ అయితే ఫేస్బుక్ సంబంధించి కూడా అవన్నీ కూడా ఫేక్ న్యూస్. సో దయచేసి మీ ప్రిపరేషన్ ఎక్కడ ఆపవద్దు, పాజిటివ్గా ఉండండి. So thank you, all the best.